వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న భీమవరంలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆయనకు మహిళలంటే గౌరవం లేదు, భార్యలను కార్లు మార్చినట్లు మారుస్తూ ఉంటారు, క్యారెక్టర్లెస్ ఫెలో, 3 సంవత్సరాలు కూడా పట్టమని ఒకరితో రిలేషన్ అంటే కాపురం సంసారంలో ఉండలేరు, ఆ బంధంలో ఉండలేరు అని చెప్పి కొన్ని కమెంట్స్ చేసిన తర్వాత ఇప్పటికీ స్టిల్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యల మీద చర్చ అయితే జరుగుతూ ఉంది. అందరికీ తెలిసిన ఫ్యాక్టే, తెలుగుదేశం పార్టీ ఛానళ్ళు పవన్ కళ్యాణ్కు మద్దతు ఇచ్చే మరో 2 ఛానళ్ళు ఓపెన్గానే డిబేట్ పెట్టించి మరికొందరు ఆ పవన్ కళ్యాణ్ అభిమానుల దగ్గరికి వెళ్ళి గొట్టాలు పెట్టి విపరీతంగా తిట్టిస్తున్నారు. జగన్ వ్యక్తిగతంగా ఎలా మాట్లాడతాడు ఏంటి అని. వర్లరామయ్య లాంటి వాళ్ళు అయితే 50 సంవత్సరాలు వచ్చినా కూడా ఇంకా ఇంకొకరి భార్యల గురించి ఎట్లా మాట్లాడతావు, ఇంకొకరి వ్యక్తిగతం గురించి ఎలా మాట్లాడతావు అని చెప్పి ఈ విధంగా దాన్ని వ్యతిరేకించే వాళ్ళందరూ కూడా జగన్ను క్వశ్చన్ చేసుకుంటూ వస్తున్నారు. ఈ క్రమంలో సోషల్ మీడియాలో ఒక ఆసక్తికరమైన చర్చ జరుగుతూ ఉంది. And at the same time Jaganmohan Reddy గారి అభిమానులు వాళ్ళ పార్టీ కార్యకర్తల నుంచి కూడా కొన్ని సూటిగానే ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. వాళ్ళు ఏమంటారు అంటే, పవన్ కళ్యాణ్ 3 పెళ్లిళ్ళు చేసుకున్నారు అన్నది నిజం కాదా? ఒకరితో వివాహ బంధంలో ఉండంగానే మరొకరితో పిల్లలు కావడానికి కారణమయ్యారు అని వాళ్ళ భార్య ఓపెన్గా ఇంటర్వ్యూల వేదికగానే ఓపెన్ పబ్లిక్గానే చెప్పిన విషయమే కదా. జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ జీవితంలో జరిగిన విషయాన్నే కదా చెప్పారు. ఒకవేళ అది పవన్ కళ్యాణ్ యొక్క వ్యక్తిగతం, ఆయన క్యారెక్టర్ని ఏదో డ్యామేజ్ చేసే ప్రయత్నం అని ఒకవేళ లేని దాన్ని ఉన్నట్లు చెబితే అప్పుడు డ్యామేజ్ చేసినట్లు అవుతుంది. ఉన్నదే కదా రాజకీయాల్లో ఉన్నప్పుడు క్యారెక్టర్ కూడా ఉండాలి అంటారు. అది లేదు అని చెప్పి లేవనెత్తడం ఏ విధంగా తప్పు అవుతుంది అన్నది ఇటు జగన్మోహన్ రెడ్డి గారి మద్దతుదారుల నుంచి జరుగుతున్నటువంటి చర్చ. అంతేకాదు, వీళ్ళ డిస్కషన్లో లేవనెత్తుతున్న అంశాలు కూడా ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి బాగోలేదు అన్నారు పవన్ కళ్యాణ్ చాలాసార్లు. మరి ఆయన మానసిక పరిస్థితి బాగోలేదు అనడం జగన్ వ్యక్తిగతం మీద దాడి చేసినట్లు కదా. ఈయన మానసిక స్థితి బాగోలేదని ఏ ఆధారాలతో చెప్పాడు? తల్లిని చెల్లిని తరిమేశాడు, తన్ని తరిమేశాడు అని ఇదే పవన్ కళ్యాణ్ అన్నాడు. మరి అది వ్యక్తిగత విషయం కదా, ఏ ఆధారాలతో తల్లిని చెల్లిని తరిమేశాడు అన్నారు? అది జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగత ఇంకా దాడి చేసినట్లు కదా. చిన్నప్పుడు స్టేషన్లోకి పోయి సిఐని కొట్టినాడు అన్నారు. మరి జగన్ క్యారెక్టర్ను బద్నాం చేసినట్టు కదా, ఏ ఆధారాలతో చెప్పారు? జగన్ పరీక్షల్లో ఏమంటారు, పత్రాలు కొట్టేశాడు, పత్రాలు దొంగతనం చేసి రాసేవాడు అని చెప్పి నాకు చెప్పారు మా ఫ్రెండ్స్ అన్నారు. ఏ ఆధారాలతో చెప్పాడు? అది జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా తన మీద దాడి చేసినట్లు కదా.
ఆధారాలు లేని చోట పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అటువంటి విమర్శలు చేస్తూ ఉన్నప్పుడు కళ్ళ ముందు అందరికీ తెలిసిన పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితానికి సంబంధించి తన ఏమంటారు పెళ్లిళ్ళ విషయానికి సంబంధించి అందరికీ తెలిసిన విషయమే కదా. మరి ఆయన రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి ఆయన క్యారెక్టర్ గురించి ఎవరైనా మాట్లాడతారు. మరి పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది అదే కదా. మరి ఇందులో ఇంత ఎందుకు వీళ్ళు అది వ్యక్తిగతం వ్యక్తిగతం అని చెప్పి ఆ స్థాయిలో విలవిల్లాడుతున్నారు అన్నది ఇటువైపు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు పెడుతున్న చర్చ. పెళ్ళిళ్ళు అనేది ఆయన వ్యక్తిగత జీవితం కదా, ధైర్యం ఉంటే రాజకీయాల గురించి మాట్లాడాలి అని చెప్పి ఇంకా రాజారెడ్డికి అట్లా, వాళ్ళ నాయనకి ఇట్లా, వీళ్ళ తాతకి ఇట్లా అని చెప్పి జనసేన పార్టీ మద్దతుదారులు ఇటువైపు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని కూడా వాళ్ళు ఏదో తిడుతూ ఉన్నారు. ఇటువంటివి ఎప్పటికీ కూడా తెగని చర్చలే. ఇది వ్యక్తిగతం అవుతుందా లేదా, రాజకీయాల్లో వీటి ప్రస్తావన తీసుకురావచ్చా తీసుకురాకూడదా, ఇది ఎప్పటికీ కూడా ఎండింగ్ లేనటువంటి డిస్కషన్, ఎప్పటికీ ఎండింగ్ ఉండదు. రైలు పట్టాల్లాగా డిస్కషన్ చేయొచ్చని ఒకవైపు, చేయకూడదని చెప్పి మరొక వైపు. ఇది ఎప్పటికీ సాగే చర్చనే, ఇప్పటి కాదు. పవన్ కళ్యాణ్ ఆ తర్వాత ఇంకెవరైనా రాజకీయాల్లోకి వచ్చి వాళ్ళ వ్యక్తిగత జీవితం ఎలాగున్నా ఇవి జరుగుతూనే ఉంటాయి. ఈ డిస్కషన్ అయితే ఎప్పటికీ ఆగదు అన్నది నా బలమైన నమ్మకం.